ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవ గారి దంపతులకు ఒకసారి ఆత్మ ప్రణామాలు తెలుపుకొని కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం. మాస్టర్స్, మనం దత్తాత్రేయునికి 24 మంది గురువులు అనే టాపిక్ గురించి తెలుసుకుంటున్నాం. దానిలో భాగంగా ఈరోజు 16వ గురువు పసిబిడ్డ. ఈ పసిబిడ్డ నుంచి ఏం నేర్చుకున్నాడు అంటే, పసిబిడ్డ మాయా మర్మం తెలియని వాడు. అంటే ఆ పసిబిడ్డ మనసులో ఏమీ ఉండదు కదా, అంటే ఈర్ష, అసూయ, ద్వేషము అసలు ఏమీ ఉండదు. ఎప్పుడు చక్కగా ఎవరిని చూసినా నవ్వుతాడు. వీళ్ళలా వాళ్ళలా అని ఎప్పుడు ఎక్కడ అనుకోడు, ఎప్పుడు ఆనందంగానే ఉంటాడు. కాబట్టి మరి మానవుడైనా అంటే పసిబిడ్డ మానవుడే, కాకపోతే ఆ చిన్న దశలో ఎలా ఉంటాడో పెరిగి పెద్దయ్యాక కూడా ఆ మాయా మర్మం లేని తెలియని వ్యక్తిలా ఉండాలి అని ఇక్కడ ఉండగలగాలని అని మనం తెలుసుకోవాలి. ఆ పసిబిడ్డ అందరినీ ఎలా ఆస్వాదిస్తూ నవ్వుతూ ఎలా మంచిగా ఉంటాడో ప్రతి ఒక్క మానవుడు కూడా అలాగే ఉండాలి అని దత్తాత్రేయ స్వామి తను తెలుసుకొని మనందరికీ చెప్తున్నాడు. నెక్స్ట్ సాలీడు నుంచి ఏం నేర్చుకున్నాడు అంటే, ఈ సాలీడు తన నోటిలో నుంచి ఒక ద్రవ పదార్థము వస్తుందంట. ఆ ద్రవ పదార్థంతోనే అది తన ఇల్లు కట్టుకుంటుంది. మళ్ళీ అది బయటికి రావాలి అంటే అది తెంపుకొని అదే వస్తుంది. ఇంకంతే, దానికి అదే పని, కట్టుకోవడము, బయటికి రాలేకపోతే తెంపుకోవడం, ఇదే చేస్తుంటుంది. ఆకుల అందులోనే ఉంటుంది, చిక్కుకుపోతుంది. ఆఖరికి తింటుంది, కడుతుంది, తింటుంది, కడుతుంది, ఇదే పనిగా ఉంటుంది. అలాగే పరమాత్ముడు అంశాత్మలుగా సృష్టిస్తాడు, మళ్ళీ తనలోనే లయం చేసుకుంటాడు అనేది ఇక్కడ సాలిడ్ నుంచి నేర్చుకోవడం జరిగింది. మరి నెక్స్ట్ పావురం. ఈ పావురం గురించి ఏం చెప్పాడంటే, ఒక చెట్టు పైన పావురాల జంట నివసించేదంట.
ఆ పావురాలకు పిల్లలు ఉంటాయి కదా, అనుకోకుండా వేటగాడు వల పన్నింటాడంట ఆ చెట్టు కింద పావురాలను పట్టుకోలేదు. అది తెలియక ఆ పావురాల పిల్లలు అందులో చిక్కుకుంటాయి. చిక్కుకుంటే వాటిని రక్షిద్దామని చెప్పేసి ఈ తల్లి పావురం దాంట్లో పడి అది కూడా చిక్కుకుపోతుంది. ఇక తల్లి పావురము పిల్లలు ముగ్గురు లేకపోయే వరకు ఆ మగ పావురము, తండ్రి పావురము వీళ్ళు లేనిది నా జీవితం ఎందుకు అని చెప్పేసి అతను కూడా రక్షిద్దామని, లేకుంటే వీళ్ళని రక్షించకపోతే నా జీవితం ఎందుకని దాంట్లో పడతాడంట. పడి అందులో చిక్కుకుపోతాడంట. అలాగే మానవుడు కూడా ఎప్పుడు ఈ మమకారము వ్యామోహాలతో ఉండి దాంట్లోనే పడి కొట్టుకుంటున్నాడు, బయటికి రాలేకపోతున్నాడు. తను వచ్చిన లక్ష్యం ఏంటి అనేది తను చూసుకోలేకపోతున్నాడు. కాబట్టి ఈ మాయామోహంలో పడి అదే జీవితం అని జీవించవద్దు అని ఇక్కడ పావురాల జంటను చూసి నేర్చుకున్నాడట. మరి చీమ ఏంటంటే ఎన్ని అవాంతరాలు వచ్చినా, అంటే అది గూడు కట్టుకుంటుంటది. గూడు కట్టుకున్నప్పుడు మరి మానవులంతా నడుస్తుంటారు. నడిచేటప్పుడు చూడక దాని మీద కాలు పెడుతుంటారు. ఏదో ఒక రకంగా అది కట్టుకున్న గూడు పోతుంది. అయినా సరే అది విశ్వాసాన్ని వదలదు. వదలకుండా ఏం చేస్తుంది? తన యొక్క ధర్మాన్ని అది తప్పకుండా ఆ విధంగానే గూడు కట్టుకుంటూ ఉంటుంది. అంతేకాకుండా ఆ చీమ ఆహారాన్ని తీసుకొచ్చి ఆ గూటిలో పెడుతుంది. ఆ ఇతర ప్రాణులన్నీ తింటుంటాయి. అయినా అది మాత్రం తిన్నా సరే నా ఆహారాన్ని నేను ఆ గూటిలో చేరవేస్తాను అని చెప్పేసి అనుకుంటుంది. మరి యోగి కూడా కూడబెట్టడం కోసం ఈ ధనార్జన చేయరదని ఏం చేయాలి? ఈ జ్ఞానాన్ని సంపాదించే దాంట్లో ఎన్ని అవాంతరాలు వచ్చినా ఆ జ్ఞానాన్ని సంపాదించుకోవాలి ఒక యోగి. అర్థమైందా? చీమ తన ఆహారాన్ని తను తెచ్చుకుంటుంది, కూడబెడుతుంది, ఎప్పుడు వెనకంజ వెయ్యదు. ఇతర ప్రాణులు తినేస్తుంటారు. ఇక్కడ మనం కూడా జ్ఞానాన్ని సంపాదించడానికి ఎన్ని అవాంతరాలు వచ్చినా మనకు జ్ఞానం అందుకోవడంలో మనం మానేయకూడదు అని ఇక్కడ మనం గ్రహించాలి. నెక్స్ట్ సరాకరుడు అంటే బాణాలు తయారు చేస్తే వ్యక్తి. ఇతడు బాణాలు తయారు చేస్తుంటే పూర్తిగా అందులోనే నిమగ్నం అయిపోతాడంట. ఆ బాణాలు తయారు చేసేటప్పుడు పక్క నుండి ఒక ఊరేగింపు వెళ్తుందంట. అయినా సరే తన పని తాను చేస్తాడంట, పక్కకు మాత్రం మల్లడంట. అలాగే యోగి కూడా తను ధ్యాన సాధన చేస్తుంటే ఎలాంటి శబ్దాలు వచ్చినా పక్కకు తిరగకుండా తన యొక్క సాధన తాను కొనసాగించాలి అని చెప్పేసి ఆ సరాకరుడు బాణాలు తయారు చేసే వ్యక్తిని చూసి నేర్చుకున్నాడట. నెక్స్ట్ గ్రద్ద. ఈ గ్రద్ద ఏం చేస్తుందంటే చనిపోయినటువంటి ఎలుకలను తీసుకొని పోతుందంట. ఆ ఎలుకల కోసం మరి ఇంకా కొన్ని చూస్తుంటాయి కదా ఎలుక గ్రద్దలు, ఆ గద్దలు ఆ కాకులపై దాడి చేస్తుంటాయంట. ఆ గ్రద్ద వాటితో గెలవలేక ఓడిపోతుంది. ఓడిపోతుందంటే ఆ తన నోట్లో ఉన్నటువంటి ఎలకను జార విడిచి తన దారి తను పోతుందంట. అందుకే ఈ యోగి కూడా లౌకిక సుఖాల కోసం పాకులాడి దుఃఖాన్ని కొని తెచ్చుకోవద్దు అని. అంటే ఇక్కడ మనమేం అర్థం చేసుకోవాలంటే ఎప్పుడు మనం సుఖం కోసం ఆ కోరికల కోసం వెంపర్లాడుతుంటాం. ఈ ప్రాపంచిక జీవితంలో వెంపర్లాడు, ఆ కోరిక ఉండడం వల్లనే మనకు దుఃఖం వస్తుంది. కోరికలు లేకుంటే మనకు దుఃఖమే లేదు. ఆ విషయం మనం గుర్తుపెట్టుకుంటే ఇంకా కోరికల వెంట మనం పరిగెట్టం. ఆ గ్రద్ద తను ఆహారాన్ని తినాలని చెప్పేసి నోట్లో కరుచుకొని పరిగెత్తింది కదా, అందుకే వేరే గ్రద్దలు వెనుకబడ్డాయి. అది ఎప్పుడైతే జార విడిచిందో ఆ గద్దలు కూడా ఎవరి దారిన వాళ్ళు పోయాయి. అట్లాగే మనం కూడా ఏం చేయాలి, ఈ సుఖాల కోసం కోరికల కోసం ప్రాకులాడొద్దు అనేది ఇక్కడ గ్రద్దని చూసి నేర్చుకోవాలి. నెక్స్ట్ కన్య. ఒక కన్య తను ఇంట్లో చుట్టాలు వచ్చారంట. ఆ చుట్టాలు వచ్చినప్పుడు తల్లి తండ్రి లేరంట. ఇంట్లో ధాన్యం నిండుకుందంట. నిండుకున్నప్పుడు ఏం చేసిందంట ఆ అమ్మాయి, పెరట్లోకి వెళ్ళి రోట్లో ధాన్యాన్ని దంచుదామని చూస్తే గాజుల శబ్దం వినిపిస్తుందంట. అప్పుడు ఆ గాజుల శబ్దం వినిపించకుండా తను ఏం చేసిందంట, గాజులన్నీ తీసి పక్కకు పెట్టి ఆ చేతికి ఒక గాజు ఈ చేతికి ఒక గాజు ఉంచుకొని ఆ ధాన్యాన్ని దంచి ఆహారాన్ని వండి వాళ్ళ యొక్క అతిథులకు అందిస్తుందంట. ఎందుకు అంటే ఇప్పుడు మనం కూడా చూస్తాం, మన ఇంట్లో ఎవరైనా వచ్చినప్పుడు సరుకులు నిండుకున్నాయనుకోండి, వాళ్ళకి తెలియకుండా బయట నుంచి తెప్పిస్తాం. అంతెందుకు, ఆహారం ఉన్నా లేకున్నా మరి మనం స్వీట్ హార్ట్ తెప్పియాలంటే, హోటల్ నుంచి తెప్పియాలంటే తెప్పించేది బయట నుంచి తెలుసు అందరికీ. మనం బయట నుంచి తెప్పించామనే సంగతి కూడా తెలుసు, మనకు తెలుసు, వాళ్ళకు తెలుసు. వాళ్ళు వచ్చినప్పుడు మనము తెప్పిస్తాము, మనం వచ్చినప్పుడు వాళ్ళు తెప్పిస్తారు. అయినా సరే వాళ్ళకు తెలియకుండా ఆ కొంగు చాటులో పెట్టుకోవడము, లేదంటే వేరే దారి గుండా తీసుకురావడము, ఇలా చేస్తుంటాం మనం కదా. అట్లాగే ఈ అమ్మాయి కూడా వాళ్ళకు తెలియకుండా ఆ శబ్దాన్ని వాళ్ళకి వినిపించకుండా తను ఏం చేసింది, ఆ ఆహారాన్ని తయారు చేసి వాళ్ళకు ఇచ్చింది. అలాగే ఒక యోగి కూడా తన యొక్క సాధనను ఏకాంతంగా చెయ్యాలని నేర్చుకోవాలి, నేర్చుకున్నాడు అని చెప్పేసి ఇక్కడ దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ భ్రమరం. ఈ భ్రమరం ఏంటంటే ఈ తుమ్మెద కీటకాలను గూట్లో పెట్టి దాని చుట్టూ జూంకార శబ్దం చేస్తుంది. జూంకార శబ్దం చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ ధ్వనిని విని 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 ఆ కీటకమే ఒక తుమ్మెదలాగా మారిపోతుందంట. మరి అదే విధంగా యోగి కూడా తన గురువును ధ్యానించి ధ్యానించి తనే ఒక గురువులాగా మారిపోవాలని నేర్చుకుంటాడంట. మరి అంతే కదా. ఇప్పుడు మనకి మన పత్రి గారు ఏం చెప్పారు? ప్రతి ఒక్కరూ గురువుగా ఉండాలి, శిష్యుడిగా ఎవరు ఉండొద్దు అని చెప్పారు. మరి అదే మాటను తటవర్తి దంపతులు ఏం చేస్తున్నారు? అందరినీ గురువుల్లా తయారు చేయడానికి వాళ్ళ యొక్క జ్ఞానాన్ని మనకు అందిస్తున్నారు. అలాగే మనం ఈ ధ్యానంలో ఆ పరమాత్మ స్థితికి మనం ఎప్పుడైతే చేరుకుంటామో, ఆ పరమాత్మగా మారిపోతామో, పరమాత్మగా ఇక్కడ ఏమంటారు, పరమాత్మ సామీప్యానికి ఎప్పుడైతే చేరుకుంటావో అప్పుడు నీవు ఆత్మతత్వంలో ఉండగలిగితే ఆ జీవుడు పరమాత్మను చేరుకుంటాడు. జీవుడుగా ఉన్నవాడు పరమాత్మ తత్వంలోకి ఇవన్నీ నేర్చుకోవాలి. ఇవన్నీ కాకుండా మరి ఆ శరీరాన్ని చూసి కూడా మరి దత్తాత్రేయ స్వామి పంచభూతాలతో తయారైనటువంటి ఈ శరీరము మళ్ళీ ఆ పంచభూతాలలోనే కలిసి పోతుంది అనే విషయం కూడా తను తెలుసుకోవడమే కాకుండా మనకు చెప్పారు. మరి అంతేకాకుండా సృష్టిలో ఉన్నటువంటి 84, 83,099,999 జన్మలు తీసుకున్న క్రిమికీటక జంతువులు అన్నీ ప్రతి ఒక్కటి దేంట్లో తమ బుద్ధిని వికసింప చేసుకోవడానికి ఎక్కడా అవకాశం లేదు. ఒక మానవుడికి మాత్రమే ఈ బుద్ధి జ్ఞానం అనేది ఇచ్చాడు. ఈ బుద్ధి వల్లనే మానవుడు ఆ పరమాత్మ స్థితికి చేరుకుంటాడు అని చెప్పేసి మళ్ళీ ఏం చేశాడు, మానవునికి ఆ బుద్ధిని ఇచ్చాడు. అంటే ఇక్కడ ఇంకా అర్థం చేసుకోవాలంటే ఇప్పుడు ఒక వృక్షం ఉంది. ఆ వృక్షానికి ఎన్నో పండ్లు కాస్తాయి, పండ్ల ద్వారా విత్తనాలు వస్తాయి కదా. ఆ విత్తనాలు వేస్తే మళ్ళీ పండ్లు వస్తాయి. అట్లాగే ఆ విత్తనాలు భూమి నుండి వృక్షాలుగా మారి ఎలా బయటికి వస్తాయో, మరి ఇలాగే మానవుడు కూడా తను భూమి మీదకి ఎందుకు వచ్చాడో తెలుసుకోకుండా, దేనికోసం వచ్చాడో తెలుసుకోకుండా, ఆ లక్ష్యం ఏంటో తెలుసుకోకుండా మళ్ళీ మళ్ళీ ఈ భూమి మీదకి వస్తూ పోతూ ఉంటున్నాడు అని చెప్పేసి ఇక్కడ ఈ భ్రమరం గురించి చెప్పడమే కాకుండా మనకందరికీ ఆ వచ్చిన విషయాన్ని తెలుసుకోవాలి. ఎంతసేపు ఈ భార్యా పిల్లలు, ప్రపంచానికి, భార్యా పిల్లలకు, సంసారానికి, సంఘానికి విలువిచ్చి కర్మలు చేస్తూ ఈ కర్మచక్రంలో చుట్టుకుపోవద్దు, పరమాత్మ స్థాయికి చేరుకోవాలని చెప్పేసి ఇక్కడ ఈ భ్రమరం ద్వారా నేర్చుకోవాలి. అంటే ఒక కీటకము ఏం చేస్తుంది? ఆ భ్రమరము కీటకాలను తీసుకొచ్చి దాని చుట్టూ గింకారం చేసి ఆ కీటకము భ్రమరంగా ఎలా మారుతుందో మానవుడు కూడా భూమి మీదకి వచ్చి తను మాధవుడిగా పరమాత్ముడిగా ఎదగాలన్నదే ఇక్కడ దీని యొక్క సారాంశం భ్రమరం గురించి. ఓకే, నెక్స్ట్ చేపను చూసి ఏం నేర్చుకున్నాడు అంటే ఈ జిహ్వా చాపల్యం వల్ల చేపను పట్టాలని చెప్పేసి వేటగాడు ఏం చేస్తాడు? ఎర వేస్తాడు. ఎర వేసినప్పుడు అదేం చేస్తుంది? ఆ జిహ్వా చాపల్యం కోసం దాంట్లో పడి ఇరుక్కుపోతుంది. ఇరుక్కుపడి తన యొక్క ప్రాణాలనే కోల్పోతుంది. కాబట్టి మనం కూడా మన రుచుల కోసం, జిహ్వా చాపల్యం కోసం ఎప్పుడు ఎక్కడ మనం పడిపోవద్దు. మనకు చెప్తుంటాం ఇప్పుడు ధ్యాన సాధనలో ఎదగాలి మనము అంటే ఏం చేయాలి? ఈ జిహ్వా చాపల్యాన్ని కొంచెం తగ్గించుకోవాలి. తగ్గించుకుంటేనే ఈ సాధనలో మనం ఎదుగుతాం. లేదంటే ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు సాధకుడు ఎలా ఎదగాలి, ఏం అలవాటు చేసుకోవాలనేది ఈ దత్తాత్రేయ స్వామి చెప్పినటువంటి ఈ పాయింట్స్ అన్ని మనం బాగా చదివి ఆచరణలో పెట్టుకుంటే మనం కూడా ఎదుగుతాం. మరి ఒక యోగి అన్నవాడు ఎలా అవుతాడు, ఎలా గొప్పవాడు అవుతాడు, ఇవన్నిటి గురించి మనం తెలుసుకోవాలి. యోగి అన్నవాడు నేను నాది అనేది ఉండదు, ఒక మానవుడికే ఉంటుంది నేను నాది అనేది. మానవునికి ఉన్న ఒక బుద్ధి ఏంటి అంటే నేనే గొప్ప, నాకే అన్ని తెలుసు అనే దానితో ఉండిపోతాడు. ఈ నేనే గొప్ప అని ఎప్పుడైతే తెలుసుకుంటాడో అప్పుడే అహంకారం అని చోటు చేసుకుని ఇంకేమీ నేర్చుకోలేకపోతాడు. ఎప్పుడైతే మనం వినయంతో ఉంటామో అప్పుడు గురువు దగ్గర మనం చక్కటి జ్ఞానాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. ఒక గురువు దగ్గరే కాదు, మనం ఎవరితోనైనా సరే నాకు అన్నీ తెలుసు అని కాకుండా ఏమీ తెలియని వ్యక్తిలా ఉంటామో అప్పుడు మనం నాలుగు విషయాలు మనం నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఇవన్నీ మనం పాటిస్తే కనుక గొప్ప వ్యక్తిగా తయారవుతాం. మరి మహాదేవుడు మహాత్ముడు అయ్యేదానికంటే ఫస్ట్ ఒక గొప్ప వ్యక్తిలా తయారవుతాం అనేది మనం ఇక్కడ దత్తాత్రేయ స్వామి గురించి తెలుసుకోవాల్సినటువంటి విషయం. మరి అంతేకాకుండా దత్తాత్రేయ స్వామి వృక్షాలను చూసి నేర్చుకున్నాడు. గొప్ప గొప్ప మహానుభావులు, ఒక రమణ మహర్షి అనుకోండి, వివేకానందుడు అనుకోండి, ఇలాంటి వాళ్ళ గురించి ఎంతో మందిని గురించి, సారీ వివేకానందుడు కాదు, రమణ మహర్షి నుంచి ఎన్నో విషయాలు తెలుసుకొని తాను తన యొక్క జీవితంలో సాధించాడు ఆ దత్తాత్రేయ స్వామి. కాబట్టి మరి మనం కూడా అన్నిటినీ నేర్చుకుని ఆ సృష్టికి సహసృష్టి చేసేది కూడా మనం నేర్చుకోవాలి. అప్పుడే అంటే మరి ఇప్పుడు చూడండి, దత్తాత్రేయ స్వామి ముగ్గురి అంశతో ఈ భూమి మీదకి వచ్చాడు. అంత గొప్ప వ్యక్తి ఆయనే ఇంతమంది గురువులతో ఇన్ని రకాల జ్ఞానాన్ని ఆయన తెలుసుకున్నాడు కదా. మరి మనం మామూలు మానవులం, మనం ఒక తల్లిదండ్రి నుంచి వచ్చిన వాళ్ళం. మరి మనం ఎంత వినయంతో నేర్చుకోవాలి. ఆయన అంత గొప్ప ఆత్మస్వరూపుడైన ఆనంద స్వరూపుడైనటువంటి వ్యక్తి 24 మంది ప్రకృతి గురువులచే, ఒక 24 మందే కాదు ఎన్నిటి నుంచో నేర్చుకున్నాడు ఆయన. ఇక్కడ ఒక పాయింట్ అవుట్ చేసిండ్రు ఒక 24 అని చెప్పేసి, కానీ ఎంతో మంది గురువుల నుంచి ఆయన నేర్చుకున్నాడు. మరి మనం కూడా అందరి దగ్గర నుంచి ఈ జ్ఞానాన్ని నేర్చుకోవాలి. నేర్చుకుంటేనే మనం కూడా అంత గొప్పవాళ్ళుగా కావడానికి అవకాశం ఉంటుంది అనేది ఈ దత్తాత్రేయ స్వామి యొక్క 24 మంది గురువులచే మనం తెలుసుకోవలసినటువంటి జ్ఞానం. కాబట్టి నాకు అన్నీ తెలుసు అని కాకుండా నాకు ఏమీ తెలియదు అనే వినయంతో ఉంటే మనం కూడా గొప్పవాళ్ళుగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.